ఉంటుంది కదా, చేసి మధ్యాహ్నం సార్ ఫోన్ చేసి.
ఆ, అవునా? బాగా నడుస్తున్నా కానీ
बच्चा मेंटेन करते నేను 500 600 बच्चा मेंटेन करते हैं, हॉस्टल अच्छा मेंटेन करते हैं, अनएक्सपेक्टेड है स्वामी।
చెప్పండి.
ఫస్ట్ కీళ్ళ నొప్పులు వచ్చినాయి సార్. దానికి అప్పుడు హైదరాబాద్ అపోలోలో ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఒక 3 ఇయర్స్ తీసుకున్నా. తర్వాత ఏమైందంటే ఒక ఆయుర్వేదం అతను పొడి మందు ఇస్తాడు, స్కూల్ దగ్గరికి వచ్చి ఇచ్చిండాడు. నేను ఇవన్నీ ఎక్కడ బాగా అవుతాయన్నా, లేదు మేడం నేను వాళ్ళకి ఇచ్చిన వీళ్ళకి ఇచ్చినానని చెప్పి బలవంతంగా ఇచ్చిపోయినా. ఒక 3 మంత్స్ వాడండి, ఇది వాడినాక మళ్ళీ ఇంకోసారి కూడా వాడండి అని నేను మెడిసిన్ ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే అది వాడతాను నేను. ఎందుకంటే అది తగ్గుతుంది అనేది నాకు ఒక నమ్మకం లేదనమాట. ఏదో పొడి మంద ఇప్పుడు మనం ఉన్నాము, 8 గంటలకు మీరు వస్తాను, 8 గంటలకు వేసుకుంటే రేపు 8 గంటలకు వేసుకుంటేనే నొప్పి ఉండదు. 8 దాటిందనుకుంటే నొప్పి వస్తుంది. అందుకు ఆ రోజు ఇంకా రెండు కంటిన్యూ చేస్తాను కదా. అప్పుడు ఏమైందంటే ట్యాబ్లెట్లు అయిపోయినాయి. ఏమో ఈరోజు నొప్పి రాలేదులే, చూద్దాం ఈరోజు, రేపు తెచ్చుకుందాంలే అన్నట్టు అట్లా. ఇంకా అది అట్లనే నొప్పి లేకుంటే తెచ్చుకోలే. అట్లా ఒక 4 ఇయర్స్ బాగానే ఉంది. మళ్ళీ 2000 అదే 20లో ఏమైందంటే అపెండిక్స్ వచ్చింది సార్, ఆపరేషన్ చేసినారు. అప్పుడు ఏంటంటే నేను కొంచెం టెన్షన్ పడినా, నాకు ఇంజక్షన్ అంటేనే భయము, ఆపరేషన్ అనేసరికి కొంచెం టెన్షన్ పడినా. ప్లస్ ఆ పవర్ఫుల్ మెడిసిన్ వాడతారు కదా, ఆ మెడిసిన్కు నేను కొంచెం నోరంతా పొక్కడము అట్లా అయ్యి ఒక 10 డేస్ ఫుడ్ సరిగ్గా తీసుకోలేక వీక్ అయినా. ఈ కీళ్ళ నొప్పులు ఎట్లా అంటే నాకు ఎప్పుడైతే తిండి కానీ నిద్ర కానీ సరిగ్గా లేదనుకో వచ్చేస్తుంది. ఆ 10 డేస్ లేకపోవడంతో ఇంకా నాకు ఈ మోకాల నుంచి స్టార్ట్ అయింది. అయితే అప్పుడు వచ్చే ముందు ఏదో లోపలికి ఒక గాలి లోపలికి ఎక్కుతున్నట్లుగానే నాకు ఒక 2 డేస్ అట్లా అనిపించి మళ్ళీ వచ్చి నిలబడి వాతం అంటారు కదా, అదేమన్నా ఎక్కుతానేమో. అట్లా ఇది వచ్చిన తర్వాత ఇది 20లో వచ్చింది కదా, మళ్ళీ 24 జనవరిలో ఈ కాలు నొప్పులు వచ్చింది, ఈ జనవరిలో. అదే సార్ ఇప్పుడు రెండు కాళ్ళకు వచ్చి ఏదన్నా ఎత్తాలన్నా ఇబ్బంది ఉంది. మొన్న ఇక్కడికి వస్తే సార్ ఉండి ఆయుర్వేదం డాక్టర్ వస్తారమ్మా చూపించుకోవాలి అన్నారు.
ఏజ్ ఎంత ఉంటుంది?
58 sir.
BP sugar ఏమన్నా ఉందా?
సార్?
బీపీ కానీ షుగర్ కానీ?
ఆహా, ఏం లేదు సార్. థైరాయిడ్ ఉంది సార్.
ఎంత పర్సెంటేజ్ ఉంది?
థైరాయిడా సార్? ఏమో సార్, మొన్న చూపించుకుంటే 6 మంత్స్ బ్యాక్ నార్మల్ తర్వాత.
ఇప్పుడు మీరు గతంలో వెయిట్ ఎంత ఉన్నారు?
సార్, ఎప్పుడైనా నేను 47, 48.
ఇప్పుడు సారు అల్లాబక్ష్ గారు ఇంతకుముందు మేడం బాగా యాక్టివ్గా లావుగా అట్లా ఉండేది అన్నారు, ఇప్పుడు తగ్గినారు అని అంటున్నారు కదా, ఇది ఎంత గ్యాప్ ఉంది అంటున్నారు?
బాగున్నా సార్. ఓకే.
వేరియేషన్ మంత్స్లో ఉందా, ఇయర్స్లో ఉందా?
ఇయర్సా సార్? అంటే సార్, 20 వరకు నేను బాగా మంచి యాక్టివ్గా ఉన్నా సార్. ఎప్పుడైతే ఈ మోకాలు నొప్పి వచ్చిందో అప్పటి నుంచి నేను స్లో ఇట్లా నడవడం కష్టపడుతున్నాను. అసలు లేకుంటే నేను నడుస్తుంటే పరిగెత్తన్నట్టే ఉంటాను.
నొప్పి ఉందమ్మా? నొప్పి ఉందమ్మా? ఉందా?
ఇక్కడైతే లేదు, అక్కడే ఉంది.
ఇక్కడ పట్టుకున్న కాడు ఉంది. ఇప్పుడు
ఇప్పుడు కొంచెం ఇక్కడ పట్టు వదిలినట్లు అనిపించింది.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇక్కడ ఇక్కడ నరం కొంచెం అట్లా.
ఇప్పుడు కింది భాగంలో ఏమన్నా లాగినట్లు అనిపిస్తుందా మోకాళ్ళ కింద?
ఇప్పుడు అనిపిస్తుంది సార్.
ఇప్పుడు నొప్పులు బిళ్ళలు బాగా వేసుకుంటున్నారా?
వేసుకోను సార్ నొప్పుల ట్యాబ్లెట్. రాత్రి వేసుకున్న ఒకటి. రాత్రి వేరే హాస్పిటల్ కాడికి పోయినా సర్టిఫికేట్ కోసము. అక్కడ సార్ నొప్పి.
ఇక్కడ నొప్పి ఎక్కువ ఉంది. ఏమైంది కాలు?
షుగర్ ఎక్కువై ఆపరేషన్ చేసి
అది ఏదో తగులుకున్నట్టు ఉండింది సార్.
9 నెలలు.
నొప్పి ఎక్కువ ఈ కాలు స్టార్ట్ అయింది మీకు.
ఫస్ట్ ఇదే సార్.
ఫస్ట్ నొప్పి స్టార్ట్ అయింది ఈ కాలు మీకు, ఆ తర్వాత ఇది వచ్చింది.
అవును అవును సార్.
లేచి కూర్చోండి.
అవును సార్.